మురిసిపోకు, ప్రమాదం మర్చిపో. చెప్పాలి గట్టిగా. తేలికను మురిసిపోకు, తేలికను మురిసిపోకు, తేలికను మురిసిపోకు. పదిలముగా వాడుదాం, పదిలముగా వాడుదాం, పదిలముగా వాడుదాం. ఓకే, నేను చెప్తాను. పరిసరాలను శుభ్రంగా ఉంచుకుందాం, అంటువ్యాధులను తరిమేద్దాం. పరిసరాలను శుభ్రంగా ఉంచుదాం, అంటువ్యాధులను తరిమేద్దాం. చెత్త పోసే చోటు కాదిది, నలుగురు నడిచే దారిది. చెత్త పోసే చోటు కాదిది, నలుగురు నడిచే దారిది. చెత్త పోసే చోటు కాదిది, నలుగురు నడిచే దారిది. పరిసరాలను శుభ్రంగా ఉంచుకుందాం, అంటువ్యాధులను తరిమేద్దాం. పరిమితముగా వాడుదాం, పదిలంగా ఉందాం. దయచేసి అందరూ గట్టిగా చెప్పాలండి. పరిమితముగా వాడుదాం, పరిమితముగా వాడుదాం, పరిమితముగా వాడుదాం, పదిలముగా ఉందాం. పరిమితముగా వాడుదాం, పరిమితముగా వాడుదాం.
పదిలంగా ఉందాం.
తేలిక తోట అని చెప్పండి. ప్లాస్టిక్తో ఆట, ప్లాస్టిక్తో ఆట, ప్లాస్టిక్తో ఆట, ప్లాస్టిక్తో ఆట. ప్లాస్టిక్ రాణి ప్రాణానికి మాని చెప్పండి. ప్లాస్టిక్ రాణి, ప్లాస్టిక్ రాణి ప్రాణానికి ప్లాస్టిక్ రాణి ప్రాణానికి
ప్రాణానికి హాని.
ప్లాస్టిక్ వద్దు అని చెప్తాను, కాటన్ ముద్దు అని మీరు చెప్పాలి. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సంచి ముద్దు.
కాదని వద్దు.
ప్లాస్టిక్ కవర్ వద్దు, రోడ్డుపై చెత్త వేయకు,
కాటన్ పర్యావరణాన్ని పాడు చేయవద్దు.
రోడ్డుపై చెత్త వేయకు.
పర్యావరణ సంచి కాటన్ సంచి ముద్దు.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు.
కాటన్ సంచి ముద్దు. కాటన్ సంచి ముద్దు.
ప్లాస్టిక్తో ఆట, ప్లాస్టిక్ సంచి తేలికని మురిసిపోకు,
ప్రాణానికి తూట. ప్రమాదమని మర్చిపోకు.
ప్లాస్టిక్ సంచి తేలికని మురిసిపోకు,
ప్రమాదమని మర్చిపోకు.
ప్లాస్టిక్ సంచి తేలికని మురిసిపోకు, ప్లాస్టిక్ సంచి తేలికని మురిసిపోకు.
ప్రమాదమని మర్చిపోకు.
చెత్త పోసే చోటు కాదిది,
నలుగురు నడిచే దారి ఇది.
చెత్త పోసే చోటు కాదిది.
నలుగురు నడిచే దారి ఇది.
ఒకే మాట, పరిశుభ్రత బాట. ఒకే మాట, ఒకే మాట. అందరూ చెప్పాలండి, అది సౌండ్ వస్తుంది. ఒకే మాట, ఒకే మాట, ఒకే మాట, ఒకే మాట.
తప్పనిసరిగా క్లోరినేషన్ చేసిన తరువాత ఆ నీటిని త్రాగవలెను. నీటి సరఫరా చేయు గొట్టాలు, కుళాయిలు మరియు డ్రైనేజీ పైపులకు లీకేజీలు లేకుండా చూసుకోవలెను. నీరు కలుషితం కాకుండా చూడవలెను. వైద్య ఆరోగ్య సిబ్బంది సలహా మేరకు ఇండ్లలోని త్రాగునీటి బిందెలలో క్లోరిన్ బిళ్ళలను పొడి చేసి తగు విధముగా కలిపిన తరువాత ఆ నీటిని త్రాగవలెను. చెత్తా చెదారము లేకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి శుభ్రంగా సబ్బుతో కడుక్కోవాలి. ఆరోగ్య సిబ్బంది సూచనల మేరకు బిడ్డకు విరోచనాల సమయంలో ORS ద్రావణంతో పాటు నిర్దేశించిన మోతాదులో జింక్ మాత్రలు 14 రోజులు ఇవ్వాలి. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు మున్సిపల్ కమిషనర్ కాకినాడ, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ, కాకినాడ జిల్లా. Stop diarrhoea, stop diarrhoea. త్రాగునీటి విషయములలోనూ జాగ్రత్త వహించాలి. ఎలా అనగా మీరు RO water అయినా మున్సిపల్ వాటర్ అయినా ఏదైనా సరే డ్రైనేజీ పైపులకు లీకేజీలు లేకుండా చూసుకోవలెను.
నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను.
నీరు కలుషితం కాకుండా చూడవలెను.
తీసి మీకు పెట్టేసాను, ఇక్కడ సార్తో ఉన్నాను.
వైద్య ఆరోగ్య సిబ్బంది సలహా మేరకు ఇండ్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రములలో వైద్య ఆరోగ్య సేవలు పొందవచ్చును.
వికాస వికాస.
ORS ద్రావణము మరియు జింక్ మాత్రలు ఇవ్వండి. మొదటి 6 నెలలు కేవలం తల్లి సూచనల మేరకు బిడ్డకు విరోచనాల సమయంలో ORS ద్రావణంతో పాటు నిర్దేశించిన మోతాదులో జింక్ మాత్రలు 14 రోజులు ఇవ్వాలి. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు వేడివేడిగా ఇంటి ఆహారం మాత్రమే తినడం మంచిది. మీరు నివసించే ఇంటి పరిసరాలు శుభ్రత చాలా ముఖ్యం. చెత్తలు ఆకులు.
అటువైపు కూడా ఫోటో తీయమ్మా.